ఈతడు చిన్న పిల్లవాడు కొండ దొడ్డది మహాభారంబు సైరింపగా జాలండోయని దీని కింద నిలువన్ శంకింపగా బోలదు ఈ శైలాంభోనిధి జంతు సంయుత ధరాచక్రంబుపై పడ్డ నా కేలు అల్లాడదు బంధులారా నిలుడి క్రిందన్ ప్రమోదంబునన్. సంతోషంగా వచ్చి నిలబడండి రా, భయపడకండి. 7 ఏళ్ల పిల్లవాడిని అనుకుంటున్నారు మీరు. 7 ఏళ్ల పిల్లవాడు పర్వతం ఎత్తగలుగుతాడా? ఎత్తగలిగాను కదా, ఇక పడదు. ఆ పర్వతమే కాదు, సకల పర్వతాలు. ఇప్పుడు అర్చక స్వాములు మహాసంకల్పంలో ఎన్ని చదివారండి? ప్రపంచాన్ని వర్ణించారు. ఆ మొత్తం వచ్చి నా మీద పడ్డా కూడా ఏం కాదు పోమన్నాడు బాలకృష్ణుడు అని శంక లేకుండా రాండి అన్నారు. శ్రీ గురి చరిత్రలో మొట్టమొదటి వచ్చేది అది. మీకు శంక ఉందనుకోండి భగవంతుడి కృప ఉండదు. శంక లేకుండా విశ్వాసం ఉందనుకోండి, బాబా పక్క పక్క ఏం రాశారు? శ్రద్ధ. ఇటేం రాస్తారు? సబూరి. ఆ శ్రద్ధ అనేటువంటి విశ్వాసం కనుకుంటే గోపికల గోపాలు ముందే వచ్చేవాళ్ళు. ఆవులకు విశ్వాసం ఉంది కాబట్టి వచ్చినాయి. గోపికలకు గోపాలకు కృష్ణుడు చెప్తే అప్పుడు వచ్చారట. ఆ పర్వతం కింద నిలబడ్డారట, తలదాచుకున్నారట. 7 రోజులు వర్షం కురిపించాడు. ఇంద్రుడికి మేఘాలన్నీ ఖాళీ అయిపోయినాయి, నీళ్లు లేవు, లేక కురిపించలేక వెళ్ళిపోయాట. ఏంటి నేను 7 రోజులు వర్షం కురిపించినా కూడా ఒక్క ఆవు చచ్చిపోలేదు, ఒక్క గోపిక చచ్చిపోలేదు, ఒక్క గోపబాలుడు చచ్చిపోలేదేంటి, అసలు అల్లకల్లోలం కాలేదేంటి, బాలకృష్ణుడి మీద తగువు పెట్టుకోవట్లేదేంటి, వాడెవడు? అమ్మా, 7 ఏళ్ల పిల్లవాడు ఇంత మహత్యాన్ని చూపించాడంటే ఆయన ఎవరో కాదు, నాకు జన్మనిచ్చినటువంటి మాకు జన్మనే కాదు, మా దేవతలకు గురు సృష్టించినటువంటి బ్రహ్మకి జన్మనిచ్చినటువంటి మహానుభావుడైన శ్రీ మహావిష్ణువు అని తలచి, నాయనా గోపికలు గో, గోపబాలురు గో, గోవులు గో, ఈ 3 గో అనేటువంటి ముగ్గురు గోలను కూడా రక్షించినటువంటి విందాన్ని రక్షించినటువంటి మహానుభావ, నిన్నైతే గోవింద అని పిలుస్తున్నామయ్యా అని చెప్పి గోవింద పట్టాభిషేకం చేశారట శ్రీకృష్ణ పరమాత్మకు. కాబట్టి గో అంటే గోపికలు, గోపబాలురు, గోవులు. అంతేకాదు ఇంకా గో అంటే ఏంటో ఈసారి ఇక్కడికి వచ్చినప్పుడు చెప్తా, మనం కూడా వస్తాం అందులోకి. మనమే కాదు, శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమసింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముజ్జత ఉద్యద్వాహన సహస్రాభ చతుర్బాహు సమన్విత రాగస్వరూప పాశాఢ్య క్రోధాకారాంకుశోజ్వల మనోరూపేక్షుకోదండ పంచతన్మాత్ర సాయక. ఆ రక్షించే లలితమ్మ వారి యొక్క రూపమే శ్యామల రూపమే శ్రీకృష్ణుడు. కాబట్టి అటువంటి శ్రీకృష్ణ పరమాత్మ గో అనే దాన్ని రక్షించేవాడు కాబట్టి గోవింద అన్నారు. మనం కనుక ఆయన పేరు గోవింద గోవింద అంటే మనల్ని కూడా అటనే రక్షిస్తాడనే విషయాన్ని విన్నవించుకుంటూ ఈ గోవిందనామానికి ఇంకా గొప్ప పేరుంది. తిరుమల వెళ్ళంగానే వెంటనే ముందెవరిని దర్శిస్తాం? ఆయన పేరు యజ్ఞవరాహస్వామి. ఆయన పేరు గోవిందుడు. నిజంగా తెలుసా? శ్రీనివాసుడి పేరు కాదు గోవిందుడు. గోవింద అంటే వరాహస్వామి పేరు.